ఈమె వేరా, వాళ్ళు వేరు.
ఎవరు వేరు?
నన్నటోళ్ళు వేరు.
నేను ఫ్యామిలీ తల్లిని నేను.
తల్లి.
ఓకే, ఏం తిన్నా ఇచ్చేయాలి.
తల్లి ఏం తింటే అయ్యే.
అది.
తల్లికి అడ్డు లేదు.
ఈమె కట్ చేసుకుంటుంది అన్ని కూరగాయలు.
చికెన్ తెలియదంట ఇంకా.
అయ్యో, అదిగో కోడి అక్కడ కిత్తుపోతుందేమో చూడు.
ఉందా? మరి ఇంత మాట్లాడుతుండగా మరి ఇంకా.
లేదు లేదు.
చికెన్ అక్కడ.
పిల్లి పట్టకపోయిద్దేమో.
అదే అంటుంది ఆవిడ, పిల్లి పట్టుకోతుంది జాగ్రత్త ఉంటుంది.
ఏడా?
నీకు
బయట బయట ఉన్నది అక్కడ.
నేను పట్టుకొస్తాను. బకెట్ పెట్టారు దీని మీద, ఎక్కడికి పోద్ది ఇంకా?
పెట్టాను అనుకుంటాడు, పెట్టేయడం తీసేస్తాడు వెళ్ళ దగ్గర. అర్థమైందా?
నువ్వు అడ్డం పడతావు కదా అని.
అంతే.
పడుకో, నువ్వెందుకు పడుకో.
పడుకోబోమ్మా. అమ్మే.
దేవుడు కూడా బాగానే.
ఇప్పుడు నీకు ధనియాలు ఏమన్నా?
దాంట్లో ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ దీంట్లో వేసుకొచ్చి నేను చెప్తాను.
కోడి ఎప్పుడు తెచ్చిర్రు తెలుసా? కోడి ఎప్పుడు తెచ్చింది తెలుసా? అది పొద్దున్న తెచ్చిర్రు. అది మొత్తం చూడు ఎట్లా ఇదైపోయిందో.
కోడి చచ్చిపోయిందమ్మా అది.
పొద్దున్న తెచ్చిర్రు.
మిమ్మల్ని ఇద్దరినే ఒకళ్ళు ఒకళ్ళు తలకాయలు వేసి కొట్టాను అనుకో.
నిజం చూడు ఇదిగో.
అమ్మ, అది కోడి చచ్చిపోయిందమ్మా.
ఇదిగో చూడు.
అమ్మాయి సాగకుండా బతికి ఉంటుందా?
చూడు.
కోడిని గోలిస్తావా?
నువ్వు చూడు ఇదిగో.
అమ్మ ఇగో. నా మకంలో ఇప్పుడు చిరునవ్వు వచ్చిందా లేదా?
ఎట్లా అయిపోయింది చూడు.
పొద్దున ఉంటుంది నా మకంలో చిరునవ్వు.
ఇప్పుడు అమ్మని చూశారు, చిరునవ్వు వచ్చింది.
అసలు ఎంత హ్యాపీ అంటే.
కలర్ వచ్చాడు వాడు.
కదా?
అర్థమైందా?
ఓకే.
మా అమ్మ అంటే పెద్ద హ్యాపీ నాకు అసలు తెలుసా. అమ్మ కాదేమే.
మరే లవరా?
లవర్ కూడా కాదు, దేవత కాదు.
దేవత.
ఆమెకు అంత సీన్ లేదులే కానీ.
దేవకన్య. దేవకన్య.
ఆమెనా కానీ పొరపాటున అంటే కింద పడిపోయింది అంతే.
అలాగే ఇప్పుడు పులివెందుల ఆయనకి నేను అన్నది నెగ్గారంట, షిరిడి డబ్బులు వేస్తున్నారు.
ఇదిగో అమ్మ చెల్లి.
ఫ్రిడ్జ్ కొంటున్నారు.
జీలకర్ర చాలా చెల్లి.
చూడమ్మా, నీకు ఎంత కావాలో.
కింద పెట్టి చెప్తాను నేను.
ఇంట్లో లేవు, నేను తెస్తా ఒక్కొక్కటి. నువ్వు అవి వేసుకున్నావా?
కొంచెం వేయమ్మా ధనియాలు కొంచెం వేయి.
ఇది జీలకర్ర.
అదే జీలకర్ర కొంచెం వేయి. ఇగో లవ్ మొగ్గులు ఉన్నాయిగా.
వేరే దాంట్లో ఉన్నాయి ఇవి.
మొగ్గు రెండు.
ఇవన్నీ ఏనా?
అన్నీ వేయండి, కేజీకి ఒక కూర ఉంటుంది.
కేజీ కాదు, అది 2 కేజీలు ఉంది.
డ్రెస్ ఏంది ఇట్లా? అమ్మా, ఈ డ్రెస్ ఏంది ఇట్లా ఉంది అసలు? ఈ డ్రెస్ నీదేనా? Oh my God, wow, foreign mummy.
మీకు ఇలా అంటే కానీ జబ్బు కట్టదు, రెండు తీసుకో.
Foreign mummy నేను.
నువ్వు తెచ్చా ఇక్కడ.
Okay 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 okay.
అమ్మ, నువ్వు ఫారెన్ వా?
ఫారెన్లోనే పుట్టి.
ఇండియాకి ఎందుకు వచ్చినా మరి ఇట్లా?
భూలోకం కింద పడ్డాను.
ఎందుకు వచ్చిందో ఏమో.
నీకున్న స్టైల్, నీకున్న ఇది అసలు ఎవరికి లేదమ్మా.
ఒక్క నిమిషం, నువ్వు ఆగు.
ఆమెను ఇట్లా కంగారు పెట్టక మనం ఆమెను ఎందుకు కంగారు పెడుతున్నా చెప్పు? ఆ?
జీలకర్ర వేసారంటే పని ఒంటి గంట అయిపోతుంది.
ఆమెను ఇట్లా ఎందుకు కంగారు పెడుతున్నావు మనం? ఈ జబ్బలు కనపడతా టీ.
జబ్బలు కనపడాలని ఇప్పేసాను అది.
మిరియాలు అయ్యన్నా, మిరియాలు.
అమ్మ చూడండి ఫ్రెండ్స్, చచ్చిపోయిన కోడి ఉంది ఇక్కడ.
చాలు చాలు.
చచ్చిపోయిన కోడిని తింటుంది ఇప్పుడు.
ఇట్ల పేరేంటి?
మిరియాలు.
మిరియాలు కదా, ఇవి లవం మొగ్గులు.
లవంగ మొగ్గలు, మొగ్గలు పెడతాను కింద. మొగ్గలు పెట్టానా?
అమ్మగారికి నమస్కారం.
ఎయ్యమ్మా, ఇలా ఇలా అనకు, ఎయ్యి.
అయ్యో ఘాటు.
మేము కూర వండుకు తింటామమ్మా, ఎయ్యి నువ్వు.
ఆమె ఎక్స్పీరియన్స్ 50 ఏళ్ళ ఎక్స్పీరియన్స్.
ఆమెకి ఇప్పుడు 74.
ఓకేనా?
నువ్వు తీ చెప్తాను.
ఏమో నేను 50 అంటే 74 అంటుండు చూడు.
74 ఆమెకు.
అమ్మా, దాసిన చెక్క.
దాల్చిన చెక్క ఒక్క నిమిషం.
అమ్మ నీకు ఎన్ని? 74? ఎంత?
80 80 80.
80. Wow, nice lady.
నీ మగాన్ని ఇంగ్లీష్ రాదు మళ్ళీ nice baby.
ఇవి వేసుకుంటా
This is nice lady.
ఇయ్యొద్దమ్మా, బిర్యానీలో వెయ్యాలి.
Please nice లేడీకి కామెంట్ చేయండి.
ఇదేదో మొక్క ఉందమ్మా.
లేడీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చాలా.
దాసిన చెక్క, దాసిన చెక్క.
దాల్చిన చెక్క ఇయ్యనా?
దాచిన చెక్క ఏం చేస్తావే ముసల్దానా అని పెట్టింది కామెంట్ వాడు. రాజు నువ్వు అలా అనొద్దు.
రాజు అలా అనొద్దని, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
లేదమ్మా,
అయినా పొట్ట ముందుకు వచ్చేస్తుంది. ముగ్గురు తోటి ఉన్న పొట్ట ముందుకు వచ్చేస్తుంది.
ఓకే.
కొంచెం వెయ్యమ్మ.
నీకు ఇంగ్లీష్ రాదంటారు కదా అంకుల్.
వస్తుంది ఇంగ్లీష్, నాకు ఎందుకు రాదు?
చదువుకోలేదు అన్నాడు
వాడు అలాగే చెబుతాడు కర్రోడు. దా.
కర్రూనికి. అమ్మో ఎవరైనా చూస్తే నమ్ముడే ఇక కదా.
అబ్బో, అందరికి పైన ఉంటాయి కళ్ళు, వాడి కింద ఉంటాయి. చాలమ్మా, చాలు, ఇంకంతే.
ధనియాలు ఏనా?
అప్పుడు ఆమె ఏమైతే చదవరాలే కదా.
కొంచెం ధనియాలు, ధనియాలు
అట్లా అంటుండే అంతే, చదువు రాదులే కానీ నేను చదివింది ఒకటే క్లాసే.
మరి ఒక క్లాస్కి నీకు ఇంగ్లీష్ వచ్చిందా?
ఇంగ్లీష్ అంటే ఇదే. Wow what nice structure you.
Uppala బాల, ఉప్పల బాల ఇంగ్లీష్ అనమాట.
Uppal వాళ్ళ ఇంగ్లీష్ అది.
కామెంట్స్ చదువుతురు కదా అని.
ఎల్లుల్లిపాయ, ఎల్లుల్లిపాయ.
ఎల్లుల్లిపాయలు ఏ గల్లే ఆగు, నేను తెస్తా. ఇగో అల్లం ముక్కలు చూసుకో. ఓకేనా ఇది?
ముక్కలు కోసి ఇలాగా.
ఇప్పుడు నువ్వు ఇది పోయి సరిపోతుందా?
ఓకే, చాలు, నీ ఇష్టం, కొంచెం ఎత్తి.
ఇంకా కొంచెం ఏనా?
నీకు అన్నీ నువ్వే చేసుకోవాలమ్మా. నువ్వు అట్లా నువ్వు వేరే వాళ్ళతో పని చెప్పి అట్లా ఎట్లా చేపిస్తావమ్మా?
చాలు.
ఏదో సరదాగా చేస్తుంది పాపం
ఏం సరదాగా అమ్మా.
కదా.
కానీ దొరికే వాళ్ళకి నువ్వు కూడా మంచివాడు.
అమ్మ ఏమి ఏజ్ ఎంత ఉంటుంది అమ్మ ఇప్పటికి?
80 అన్నానమ్మా.
కాదు ఆమె చెప్పాలి కదా, నువ్వు చెప్తే ఎట్లా, ఆమె చెప్పాలి కదా నీకు ఏజ్ ఎంత
ఈవిడికా?
ఎవరిది ఏది?
ఉందని. ఈమెది ఏజ్ ఎంత ఉందమ్మా?
ఆమెదా? 45.
45 అంత వస్తుంది.
వా, ఆయి వరకు వెళ్తాను, నిండు నువ్వు రెండు చల్లగా ఉండు.
ఓకే,
అంటే ఏజ్ తక్కువ చెప్పినందుకు నువ్వు నిండి నూరేళ్ళు ఉండని చెప్తుంది
చల్లగా ఉంటా. మా చెల్లెమ్మ కదా, చెల్లి
చెల్లె.
చాలమ్మా, ఇంకంతే.
45, నాకు 50.
మరి మీ కాదు, మీ చెల్లెకి సిగ్గు అనిపించట్లేదు ఈ డ్రెస్సులు వేసుకుంది రేణుకే?
చెల్లెనా? ఏమవుతుంది?
సిగ్గు అనిపించదా మీ చెల్లెకి ఇట్లా డ్రెస్సులు వేసుకుంది?
ఏం కనపడుతుంది? బిళ్ళ కనపడుతుందా నీకు? ఏం కనపడుతుంది నీకు చెప్పు.
ఈ డ్రెస్సులు ఏంది, ఈ అవతారం ఏంది?
నువ్వే పట్టి పట్టి వేసుకోమన్నా, పైకి తీసేయమన్నా తీసేసాను. డైరెక్టర్ కదా మరి, ఏది చెబితే అది చేయాలని తీసేసాను.
ధనియాలు అయిపోయిందా?
డైరెక్టర్ కాదు, నీకు ఇష్టమని నువ్వు చెప్పు.
అమ్మా ఇది మూత ఇచ్చే మిక్సీ పట్టేస్తాను.
ఇస్తా. ధనియాలు వద్దా?
ఎయ్యి అమ్మా, నువ్వు మిక్సీ ఇదా?
ఆగు మరి, మూత మూత అంటున్నావు కదా.
అమ్మ హౌస్ ఎలా ఉంది? This is house, what nice.
చాలా బాగుంది, Very good, nice.
Hello, లేదు లేదు, లైవ్ పెట్టుకున్నా, ఇంకా చికెన్ కాడికి పోలే, ఇంకా మసాలా పట్టుకుంటుంది.
ఇంట్లో లేవా అమ్మ?
ఇవి మొన్న పట్టిన.
వీడియో తీయట్లేదు అబ్బా.
కొంచెం చాలు.
చాలు,
సరే.
కదా.
గుజ్జు గుజ్జు చాలు.
సాజిత్.
ఓకే, సరిపోయిందా?
మిక్సీ
మిక్సీ వేస్తా, ఒక్క నిమిషం.
చూస్తే నేను లైవ్ పెట్టుకుంటున్నా, చూస్తా బయట.
ఏ మెత్తగా పెట్టడం అమ్మ అంతే. ఇంక దీన్ని కోసేయాలి. ఒక కత్తి పెడితే కోసేస్తాను.
అచ్చా.
ఇటు జరుగుతారా?
చూసారా? కోడిని కోసేదా నేను మేకని కోసేదా, కోడైతే కోడైతే కొక్కుకో అంటది మేక కోయమ్మి నేను.
ఓ కామెంట్ పెట్టిండమ్మా అమ్మ అమ్మ, ఇదేంటి కోతి లెక్క ఉందంట. నువ్వు నేను కాదు కామెంట్లు అంటున్నాను.
ఏది? అయ్యయ్యో, ఆడు కర్రోడా అని అడుగుతున్నారు. అయ్యో, నువ్వు కర్రెలా ఉన్నావని నాతో చెబుతున్నాడు.
కోతిలా ఉంది ఏంది మ్యాటర్?
వదా కత్తి ఓ మెత్తగా పట్టేమ్మా.
ఇవి పట్టనా ఇక? ఓకే.
ఇంకోటి ఇంటికి కత్తిపీట ఉందా? కత్తిపీట చాకేనా?
కత్తి చాక్ వెయ్యనా?
కత్తిపీట లేదా?
లేదు,
మరి చాకుతో కోడిని ఎలా కొత్తారు అసలు?
మరి కత్తిపీట లేదు కదా.
మరి నేనేం చేయను మరి? ఆ మాట ఈ కర్రోడికి చెప్పు.
ఎందుకు షాక్తో కూడా చేసుకోవచ్చు.
ఆ చాకద్దు, ఆ చాకద్దు, ఈ చాక్ అయితే
చాకుతో రాదు. సరిపోతుంది.
వావ్,
సరిపోతుందా? ఇది వద్దులే, అక్కడికే బయటకే.
చలో ఇక్కడ అసలు ఇక్కడ డిస్టర్బెన్స్ చేయొద్దమ్మా నువ్వు.
ఇంట్లో ఏది యూజ్ చేయరు.
వాళ్ళకి వచ్చిందే ఈ నైట్లో వచ్చినావు, వచ్చి ఏందమ్మా నీ డిస్టర్బెన్స్?
డిస్టర్బెంటు.
మిడ్డీలు షెడ్డీలు what is this?
Light కింద కూర్చో.
ఇక్కడ కూర్చో లైట్ కింద. పొయ్యి ఎడ పెట్టుకుంటా, ఇక్కడ పెట్టుకుంటావా?
పొయ్యి పెట్టేసి అందులోకి రెడీ చేసేయండి. ఓ కెమెరాలు పెట్టుకుంటాం కాదు.
కట్టెల పొయ్యి ఉందా అసలు ఈడ?
అవి ఇస్తాను ఇప్పుడు పొయ్యి.
హుహు.
అమ్మ పొయ్యి కావాలమ్మా. అమ్మ కింద కూర్చుంది ఆయువారగలతో చూడండి ఫ్రెండ్స్. నాకు ఒక వీడియో ఇయ్యి.
హ్మ్.
సరేనా? పిండి ఏమనుకోవద్దు, నేను లైవ్ ఫాలోవర్స్ కోసం లైవ్ పెట్టుకున్నా.
తీసుకో.
నాకు గనక నువ్వు వీడియో ఇవ్వలేదనుకో చెప్తాను నేను.
ఓకే.
నీకు కాదు, నీకు ఎందుకమ్మా వీడియో చెప్పు, నీకు ఎందుకు వీడియో?
అంటే కాదు
అమ్మ పొయ్యి ఎట్లా పెట్టుకోవాలి?
ఏదో ఒకసారి నా నవ్వు చూపి.
పొయ్యి ఎట్లా పెట్టుకోవాలి?
భలే చూపించినావు.
కొనిస్తావు ఒకటి.
కాదు. నువ్వు తాగినోడి కింద యాక్షన్ చేసాడు చూసావా? తాగినోడి కింద యాక్షన్ చేసాడు చూసావా?
చూడలేదులే.
చూసినా అమ్మా, చూసిన.
బాబోయ్, వాళ్ళ అమ్మ కూడా తెగ నువ్వు.
అమ్మ దేవుడా, ఈ అమ్మ అడుగు పెట్టింది కదమ్మా, మీ ఇల్లు సుఖ సంతాలతో నిండిపోతుంది.
కోడి కోయడం ఎప్పుడు నేర్చుకున్నావమ్మా?
ఇంకా ఎక్కువ మీకు సంపాదన కలుగుతుంది చూడు మరి.
ఏమో నాకు అవుతుందా?
ఆమె అడుగు పెట్టిన కాడల్లా నిజంగా అదృష్టమే.
అదృష్టమేనా?
చూడ్డానికి అట్లా జబ్బలు కనపడితే ఇట్లా వేసుకుంటది కానీ,
కొయ్యు మెయ్యు కుంచుడు బాలిస్తావు.
కొంచెం
జబ్బలు కనపడితే
కొంచెం.
వేసుకుంటది కానీ మనిషి.
కత్తిపీట ఉంటే ఇంచక కొయ్యి బుద్ధి అవుతుంది. పక్కోళ్ళు కూడా ఎవరా?
ఏంటమ్మా రాజు ఇలా తిప్పలు. లెగ్ పీస్ లెగ్ పీస్గా ఫ్రై చేసుకొని తిను. ఇప్పుడు మీరిద్దరే కదా, అందరూ తినేసినాం మేము. ఒక ప్లేట్ ఇప్పించుకోవచ్చు కదా, ఎందుకు ఆ తిప్పలు?
ఇది సాజిత్తు తినమంటే అని తినేస్తాడు వీడు.
అవునా? ఏమ్మా?
మీరు డోర్ వేయలేదు అంటున్నా.
లేదు, నేను అప్పుడు వెళ్ళి వచ్చినప్పుడు డోర్ వేసిన.
లేదు.
దాంతో ఎక్కడ తెగుద్ది నువ్వు?
మరి ఎలాగా?
తెగదు అది. దానికి ఒక పెద్ద యాప ముద్ద ఒకటి కావాలి, దాని మీద వేసి నరకాలి.
అమ్మ, కూర కాకుండా ఇది చూడు, ఆడ చారులు అవి ఉన్నాయి. దీన్ని ఏం చేయంటే ఇది పెద్ద పెద్ద పీసులు.
పెద్ద పెద్ద పీసులే పెట్టు, చిన్న చిన్న పీసులు అంటే అవ్వవు.
అమ్మ, ఫ్రై చేసుకో, ఇది ఇట్లా కాల్చుకో, లెగ్ పీస్ లెగ్ పీస్ కాల్చుకో.
పెద్ద పెద్ద పీసులే పెట్టు.
నువ్వు పొద్దుటి నుంచి ఒక కత్తిపేట అడగొద్దు ఎవరినన్నా.
పొద్దున్న తెచ్చింది కాదు ఇది.